చూడండి, మన బిడ్డలు ఎవరైనా చెడ్డ పనులు చేస్తే బాధపడతామా, సంతోషిస్తామా? ఎందుకు? అవి చెడ్డ పనులు కాబట్టి బాధపడతాం ఖచ్చితంగా. ఎందుకంటే వారి నడవడి సరైన నడవడిగా ఉండాలి, వారు గొప్పవారు అవ్వాలి, వారు దీవించబడాలి, వారి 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 జీవితాలు చాలా విశేషకరంగా ఉండాలని ఆశ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటాం. దేవుడు కూడా ఆయనకు కూడా ఒక ప్రత్యేకమైన ఆశ, ప్రణాళిక, ఉద్దేశము మన పట్ల ఉంది. ఆయన బిడ్డలముగా మనము ఆత్మానుసారులుగా నడుచుకోవాలని ఆశపడుతున్న దేవుడై ఉన్నారు. ఆత్మానుసారుల విశేషత అంటే వారికి ఉన్న ప్రత్యేకత, వారికి ఉన్న విధానం వేరేలాగా ఉంటుందండి. ఆమేన్. మన జీవితాల్లో దేవా నీకిష్టమైన వ్యక్తులముగా మేము ఉండాలి అని ప్రార్థనలో ముందుకు సాగుదాం. ఆమేన్. ప్రార్థన శక్తి మనతో ఉంటే మనం దేన్నైనా జయించగలుగుతాం, దేన్నైనా ఎదుర్కోగలుగుతాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమ పరుద్దామా?